అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మా తాతగారు ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు గాంధీజీ గురించి అచంచల భక్తి భావంతో రచించిన సీస పద్య మాలిక మీకోసం. సత్యాగ్రహముతోటి సతత సత్యమహింస, సత్యాగ్రహముతోటి సతత సత్యమహింస స్వాతంత్రముగొన్న సాధ్యుడతడు. రక్తసిక్తము లేక రిక్తహస్తముతోటి, రక్తసిక్తము లేక రిక్తహస్తముతోటి ముక్తి భారత మాత శక్తుడతడు. మానవత్వము చాటి మనుగడ మహి చూపి, మానవత్వము చాటి మనుగడ మహి చూపి మహిలోన మహనీయ మాన్యుడతడు. మమత సమతతోటి సమతత్వమును చాటి, మమత సమతతోటి సమతత్వమును చాటి మతభేదములు లేని పితరుడతడు. అంగవస్త్రముతోటి హద్దు అంబరముగా, అంగవస్త్రముతోటి హద్దు అంబరముగా ఆంగ్ల పాలన బాపు అమరుడతడు. మాయమర్మములెరుగని ఆర్యుడతడు. ధనము అధికారమది లేని ధన్యుడతడు. భరత జాతికి రత్నంబు వరము అతడే. భరత పిత జగన్నుత పరమాత్మ గాంధీ తాత. అందరికీ ధన్యవాదాలు.